Hello friends, welcome back to our YouTube channel SVS Kidz. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము కాజీపేటలో ఉన్న Swetharkamoola ganapati గుడికి వచ్చాము. ముందైతే మేము కింద ఉన్న వినాయకునికి దర్శనం చేసుకొని పూజ చేసుకొని మీద ఉన్న మెయిన్ గుడికి అయితే వెళ్ళిపోయామండి. ఈ గుడి ప్రత్యేకం ఏంటిదంటే ఇక్కడ ఉన్న వినాయకుడు తనంత తానే తెల్ల జిల్లేడు వేర్ల నుండి ఏర్పడిన స్వయంభూ. ఇక్కడ మనం మీదికి వెళ్ళేటప్పుడు ముందే మనకి తెల్ల జిల్లేడు వేర్లతో ఏర్పడిన వినాయకుడిని చూస్తాము. చూసారు కదండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. సో ఫైనలీ మేమైతే 3 ప్రదక్షిణాలు చేసుకొని లోపలికి వచ్చేసాము. ఇక్కడ అయితే మేము టికెట్ తీసుకొని గణపతి అష్టోత్తర శతనామావళి పూజ చేయించుకున్నాము. వరంగల్ కాజీపేటలో ఉన్న Swetharkamoola ganapati ఆలయం. శ్వేతార్కం అంటే శ్వేత జిల్లేడు, లేదు అని అంటే తెల్ల జిల్లేడు అని కూడా అంటారు. ఆ ఒక్క మొక్క వేర్లతో నుండి ఈ విగ్రహం అనేది ఏర్పడింది. అప్పటి నుంచి ఇక్కడ Swetharkamoola ganapati అని పిలుస్తారు. ఇక్కడ వేరే విగ్రహాలలాగా ఉండదు, ఇక్కడ విగ్రహం తెల్లగా ఉంటుంది.
ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైవసూతాయ నమః, ఓం సుముఖాయ నమః.
మీరు కూడా హారతి తీసుకోండి.
శ్రీ గణేశాయ మహాదేవతాం ఆకాశ శంభు శ్రీ శ్రీ దేవతాభ్యో నమః. సమాయాచనం సమర్పయామి. గణాధిపతి దేవత ఇత మమ ఆదిత్యావినాకాయ సమస్త గ్రహ దోష బాధా నివారణ చెప్పండి. ఏకదంతం మహాకాయం కట్టకాంశం కట్టకాంశం సన్నిధం లంబోదరం విశాలాక్షం
ఏకదంతం మహాకాయం కట్టకాంశం లంబోదరం శాలాక్షం వందేహం గణనాయకం.
ఫైనలీ ప్రసాదం సమర్పించాక పూజ అయితే అయిపోయిందండి. అయ్యగారు కూడా చాలా ఓపికతోని మొత్తం చేశారు, చాలా బాగా అనిపించింది. పూజ మొత్తం అయిపోయాక మనకి కొబ్బరి గడక పూసలు ఇచ్చారు. ఇది మనము మన బీరువాలో కానీ షాప్ ఉన్న వాళ్ళకి షాప్లో గల్లలో కానీ పెట్టుకోవాలి. మొత్తం పూజ అయిపోయాక ఇదే గుడిలో ఉన్న సాయిబాబాని దర్శనం చేసుకున్నాము. అయ్యగారు కూడా మాతోనే ఆరతి ఇప్పించారు.
నమో వయం వైష్ణవాయ కుర్మహే సామాజి కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవధాత్ కుబేరాయ వైశ్రవాయ మహారాజా నమో తద్బ్రహ్మం తధాయ ఓం తధాత్మం తత్సత్యమత సర్వమే ఓం తత్పుణ్య నమః. కర్పూర మంగళ నీరాజ మంత్రోసాల్యం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ సాధికే శరణ్య దేవి నారాయణి నమస్తుతే నమస్తే. సబ్కార్యేషు నాతే మంగళ హరి తదేవ లగ్నం సిద్ధం తదేవ తారాబలం చద్బలం తదేవ విద్యాబలం దైవలం లక్ష్మీపతి యోగాచామి. కర్పూర మంగళ మంత్రోసాల్యం సమర్పయామి. దక్షిణాపూర్వక నమస్కారం సమర్పయామి. స్వామి
ఇక్కడ దర్శనం మొత్తం అయిపోయాక మేమైతే మీదికి వెళ్ళాము. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి, ఇంకా ఇతర దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడి నుండి చూస్తే గుడికి వెనకాల ఉన్న కొండ మనకి వినాయకుడి వాహనం మూషికం లాగా కనిపిస్తుంది. మేము ఇప్పుడు ఇక్కడ సాయంత్రం వచ్చాము కాబట్టి మీకు చూపెట్టలేకపోతున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను. అన్ని దేవతల దర్శనం అయిపోయాక, నవగ్రహాల కూడా దర్శనం అయిపోయాక ఇక్కడ అయ్యగారు వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం అర్చన చేయించుకున్నాము. అయ్యగారు కూడా చాలా బాగా పూజ చేశారు.
నవగ్రహ బాధ, కాల్ సర్వ దోష నివార్తే హే ప్రభు వెంకటేశ్వర స్వామి హృదయపూర్వక నమస్కారం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం శ్రీమద్భగవద్గీత
పూజ మొత్తం అయిపోయాక హారతి తీసుకొని కాసేపు కూర్చొని మేమైతే ఇక బయలుదేరిపోయాము. ఇదేనండి కాజీపేటలో ఉన్న Swetharkamoola ganapati ఆలయం. ఇక్కడ మాత్రం చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. మీరు కూడా తప్పక వచ్చి ఇక్కడ మాత్రం పూజ చేయించుకోండి, తప్పకుండా మీకు శుభం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.